హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు మా తోటలో ఒక చెట్టు మీకు చూపించబోతున్నాను. చూడండి, ఇది bush variety miriyala chettu అనమాట. పెప్పర్, బ్లాక్ పెప్పర్ చెట్టు ఇది. అయితే అసలు ఎలా కాసిందంటే విపరీతంగా వచ్చిందండి. ఎవరు చెప్పారండి మనకి మిరియాలు రావని? చాలామంది అంటూ ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. చూడండి నేను ఎలా పండిస్తున్నాను, ఓన్లీ ఆర్గానిక్గా. అసలు ఎంత కానీ దీన్ని ఏం చేశానంటే నేను కొబ్బరి చెట్టు కింద పెట్టానండి. ఇది కొంచెం ఫిల్టర్డ్ సన్లైట్లో ఉంటే చాలా బాగా వస్తుందన్నమాట. అసలు చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో దీన్ని అయితే మనం హార్వెస్ట్ చేయొచ్చు. మీకు తెలిసిందే కదండి miriyala chettu, మిరియాలలో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. కోల్డ్ తగ్గుతుంది, డైజెషన్కి ఉపయోగపడుతుంది. ప్రతి ఇంట్లో పోపుల పెట్టెలో ఉండే దినుసేనండి ఇది. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.